Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి మునగ పువ్వులు ప్లస్ మునగ ఆకుతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలనో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటోలు బాగా మెత్తబడ్డాక ఇప్పుడు ఇందులోకి మునగ పువ్వును మునగాకును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆకు బాగా మగ్గడానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఆకులో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్క 1 మినిట్ బాగా వేగిన తర్వాత
ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ healthy మునగ పువ్వుల కర్రీ రెడీ అయిపోయిందండి.
ఈ మునగ పువ్వుల కర్రీ తినడం వల్ల కడుపులో ఉన్న నులి పురుగులను నివారిస్తుంది, వాత కఫ దోషాలను సరిచేస్తుంది. ఇలాంటి మరెన్నో healthy recipes కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.